A.R. Rahman Night Life గురించి, అతడి పని తీరు గురించి తీవ్రంగా విమర్శించారు వెట‌ర‌న్ గాయకుడు అభిజీత్. అతడు రాత్రిపూట మేల్కొని పని చేయడం తనకు చాలా చిక్కుల్ని తెచ్చిపెట్టిందని తెలిపారు. అయితే దానికి దీటుగా స్పందిస్తూ రెహమాన్ సరైన సమాధానం ఇచ్చారు. తనకు నిశ్శబ్దంలో పని చేసే అలవాటు ఉందని, అందుకే రాత్రిపూట పని చేస్తానని, అది కొందరికి నచ్చకపోవచ్చు అని రెహమాన్ అన్నారు. తాజా ఇంటర్వ్యూలో మరోసారి తనకు పగటిపూట పని చేయడం చాలా బోరింగ్ అని ఆస్కార్ విజేత A.R. Rahman తెలిపారు. బ్యాక్కొటేషన్ పగలు మేల్కొనడం, రాత్రి నిదురించడం సాధారణంగా అందరూ చేసే పని. అది నాకు నచ్చదు. నేను రాత్రి పనిచేసి పగలు నిదురిస్తాను బ్యాక్కొటేషన్ అని తెలిపారు. తనకు ముంబైలో రాత్రిపూట ప్రయాణించడం చాలా ఇష్టమని అన్నాడు. పగలు ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి రాత్రిపూట ప్రయాణిస్తానని అన్నాడు. సహజంగానే రెహమాన్ రాత్రి 9 గంటలకు రికార్డింగ్ పని మొదలుపెట్టి ఉదయం 7 గంటల వరకు పని చేస్తాడని తాళ్ దర్శకుడు సుభాష్ ఘయ్ గతంలో ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు. అలాగే తెల్లవారు జామున అర్ధరాత్రి 2:30కు నిదుర లేచే అలవాటు కూడా ఉందని, 7 AM నిదురపోతానని కూడా రెహమాన్ తాజా ఇంటర్వ్యూలో వెల్లడించారు. తాను ప్రయాణాలు చేస్తానని, రాత్రిపూట పనిచేస్తానని, తెల్లవారుజామున దర్గాను సందర్శిస్తానని A.R. Rahman తన అలవాటు గురించి చెప్పారు. పగటిపూట హడావుడి మధ్య పని చేయడం తనకు ఇష్టం ఉండదని, రాత్రిపూట నిశ్శబ్దంలో బాగా దృష్టి పెట్టగలనని అన్నారు. బ్యాక్కొటేషన్ నేను రాత్రిపూట గుడ్లగూబను, ఎక్కడికైనా వెళ్లగలను. నేను కొన్నిసార్లు ఉదయాన్నే దర్గాకు వెళ్తాను. ఆపై ట్రాఫిక్తో పని లేకుండా నిద్రపోతాను. తాల్ చిత్రీకరణ సమయం నుంచి ఇలాగే ఉన్నాను బ్యాక్కొటేషన్ అని తెలిపారు. రాత్రిపూట నిద్రపోవడం, ఉదయం మేల్కొనడం సాధారణ విషయం, బోరింగ్ అని రెహమాన్ అన్నారు. తన జీవన శైలికి ఇది సరిపడదని అన్నారు. Creativity పేరుతో తెల్లవారు జామున 2 నుండి 3:30 మధ్య నిదుర చెడగొడతాడని, తాను వేరే కమిట్మెంట్లతో బిజీగా ఉన్న రాత్రులు రెహమాన్ చిక్కులు తెచ్చి పెడతాడని గతంలో సీనియర్ గాయకుడు Abhijeet Bhattacharya విమర్శించారు. పైగా రెహమాన్ స్టూడియోలో ఎక్కువ సమయం వేచి చూడాల్సి ఉంటుందని అన్నాడు.